దేశంలో ఏ పార్టీ అయినా వాళ్ళు అధికారంలోకి వచ్చిన కొత్తలో క్యాబినెట్ సమావేశాలు కనుక జరిగితే మొదట ప్రియారిటీ దేని గురించి మాట్లాడతారండి? ఎన్నికల్లో మనం ప్రజలకు ఏం హామీలు ఇచ్చాం, ఆ హామీల అమలు ఏ విధంగా చేయాలి, ఏమేమి హామీలు ఇచ్చాం, వాటిని ఏ విధంగా అమలు చేయగలుగుతాం, ఎన్ని హామీలు ఇచ్చాం, ఎన్ని అమలు చేయగలుగుతాం, ఈ డిస్కషన్ అయితే జరుగుతుంది కదా. ఎక్కడ క్యాబినెట్ సమావేశం జరిగినా ఏ రాష్ట్రంలో అయినా కానివ్వండి, అధికారంలోకి వచ్చిన 3-4 నెలలు అయినా ఈ చర్చ అయితే రాకుండా ఉంటుందా? కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎప్పుడు క్యాబినెట్ సమావేశం జరిగినా సూపర్ 6 అనే హామీలు మేము ఇచ్చాం, షణ్ముఖ వ్యూహం అనే హామీ మేము ఇచ్చాం అని అటు చంద్రబాబు నాయుడు గారికి కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎక్కడ అసలు మేము ఇచ్చామనేది కానీ గుర్తుకున్నట్లేదు. అపరిచితుల్లాగా వీళ్ళు మర్చిపోయినట్టున్నారు. అండ్ జనానికి కూడా పెద్దగా పట్టింపు ఉన్నట్లేదు. శుభం, జనానికి అవసరం లేదు, చంద్రబాబు గారు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారికి అయితే అటువంటివన్నీ ఆయన సిలబస్లో లేనివి. ఏమైనా కమిటెడ్గా మనం మాట ఇచ్చాం అమలు చేయాలని ఇటువంటివన్నీ ఆయన డిక్షనరీలో ఎప్పుడు లేనివి, జనానికి అవసరం లేదు. సో ఓవరాల్గా జనం కూడా కులాల వారీగా అండ్ రాజకీయం వారీగా విడిపోయినారు కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ కులాలకు మద్దతు ఇచ్చే వాళ్ళకు, లేకుంటే వాళ్ళ రాజకీయ పార్టీ వాళ్ళకు మద్దతు ఇచ్చే వాళ్ళకు మేలు చేసుకుంటూ పోతే సరిపోతూ ఉంటుంది. ఇంకా అంతే, అంత చేస్తే అవసరం తీరిపోతుంది అనుకోండి జనానికి కూడా. ఇంకెవరికి ఏం పెద్ద నీడు కూడా ఉన్నట్లు లేదు. సూపర్ 6 ఇచ్చారు, మీరు అమలు చేస్తారా లేదా అని చెప్పి అసలు ఒక న్యూట్రల్ పీపుల్ నుండి ఆ చర్చ ఆ డిమాండ్ వస్తలేదండి, ఆ డిమాండే వస్తలేదు. వాళ్ళు పూర్తిగా వాటి గురించి మర్చిపోయారు. నీ పాసు వల్ల పూర్తి స్థాయిలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదు అబ్బా వాళ్ళు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ దాంట్లో ఏమంటారు దాని మీదనే నడుస్తూ ఉన్నట్లుంది. అప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అని ఇప్పుడు ఫలితాలు వచ్చి వీళ్ళు అధికారాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కూడా పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేదు. ఏదో ఆర్డినెన్స్ తెచ్చుకున్నట్టున్నారు, ఇంకేమీ గుర్తుకు లేవు. ఒక్క రూపాయి జనానికి ఏ రూపంలోనూ భరోసా ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం అమరావతి చుట్టూ అది తప్ప ఇంక రాష్ట్రంలో ఏం సెంటిమెంటే లేదు, సెంటిమెంట్ లేదు, వేరే అవసరం కూడా లేదు, జనానికి కూడా అవసరం లేదా? పోనీయండి. ఇంకా అట్లా అనుకుంటే రాష్ట్రం గురించి, సమాజం గురించి, పేదలు ఇటువంటివి ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి రాజకీయమే కావాలి, ప్రతి ఒక్కరికి కులమే కావాలి. ఈ రెండే కదా ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడిపించేది. ఇచ్చినా ఇవ్వకుండా మా పార్టీ ఇదే, మేము మూడు పూట్ల పస్తున్న పర్లే మా పార్టీ ఇదే, అటువంటి వాళ్ళు ఉంటే మనం చేయగలిగింది ఏముంది? మాకేం చేయకుండా మా కులపోడు మా కులపోలకు మద్దతు ఇచ్చేవాళ్ళు.
ఈ ప్రాతిపదికన నడుస్తూ ఉంటే వేరే ఏం అక్కర్లేదు. ఇంకా అసలు మర్చిపోయారు జనం కూడా సూపర్ 6 అనేది. మైమని వాళ్ళని మర్చిపోవడానికి రకరకాలుగా తీసుకొని వస్తున్నారు అనుకోండి. ఒకసారి ముంబై ఎపిసోడ్, ఇంకోసారి మధ్యప్రదేశ్ ఎపిసోడ్, ఇంకోటి ఢిల్లీ అమ్మాయి, ముంబై అమ్మాయి, రకరకాలు ఏదో ఒకటి అంతా చెత్త అంతా తీసుకొని వస్తున్నారు. జనానికి అవసరం లేని విషయాలు, జనానికి అవసరం లేని విషయాలు అండ్ అటువంటి విషయాల్లోనే పెద్ద పెద్ద హడావిడి చేస్తూ ఉన్నారు. ఎక్కడ సూపర్ 6 అనే హామీలు లేవు. ఏడ క్యాబినెట్ మీటింగ్ జరిగిందంటే ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏం జరుగుతున్నాయి, సూపర్ 6 తప్ప అన్నీ చర్చిస్తున్నారు. సాక్షి మీద <clears throat> విచారణ చేయాలి, అదిగో ఆ పార్టీ మీద విచారణ చేద్దాం, దీని పేరు మారుద్దాం, దాని పేరు మారుద్దాం, ఇంకేమున్నాయి? వీళ్ళు ఇచ్చిన హామీలే లేదు. సరేలేండి, ఆ హామీల అమలు జరిగితే ఎవరికైతే ప్రయోజనం కలుగుతుందో ఆ ప్రయోజనం పొందే వాళ్ళకే ఆ ఇంట్రెస్ట్ లేదు. మీరు నేను మాట్లాడుకోవడం తప్పితే, ఏది అమలు ఏం చేసినా మాకు రూపాయి ఏమంటారు, ఏ పథకము ఎలిజిబిలిటీ ఉండదు, రాలేదు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన ఏ ఒక్క రూపాయి పథకానికి కూడా ఎలిజిబిలిటీ లేదు. లేదు. నేను అప్పుడు చెప్పినా ఇప్పుడు చెబుతున్నా. అరే ఎవరికైనా మంచి జరిగితే మంచిదే కదా. ఫినాన్షియల్గా ఇబ్బందులు పడే వాళ్ళకు, కాసింతన ఆర్థికంగా నిలదొక్కునే వాళ్ళకు ప్రయోజనం కదా అని చెప్పి మనం ఘోషించుకుంటూ ఉంటే, అరే సమాజంలో అసమానతలు కొంతవరకు తగ్గాలి కదా అని మనం ఆలోచిస్తూ ఉంటే ఆ బాధితులు అనబడే వాళ్ళే మనల్ని తిడుతున్నారు. ఈ చిత్రమైన మనుషులందరూ ఉన్నారు. పోనీయండి, అనుభవిస్తే అనుభవించండి, మనం ఏం చేసేది?